So live అయితే రన్ అవుతుందా? నా వాయిస్ వినపడుతుందా? సో చాలా చాలా రోజులైంది కదా లైవ్ చేసి, నైన్ డేస్ ఎంతో అవుతున్నట్టుంది లైవ్ చేయక. అండ్ వీడియో వీడియోస్ కూడా చాలా రోజులు పెట్టట్లేదండి, ఓన్లీ షార్టే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే నా స్టోరేజ్ ఫుల్ అవుతుంది. సో అందుకనే నేను లైవ్ చేయడం మానేశాను, నాకు కుదరట్లేదు. అందుకని కుదిరినప్పుడే లైవ్కి వస్తున్నాను. సో మన సబ్స్క్రైబర్లు ఉంటారు కదా, నేను ఎప్పుడు అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నోటిఫికేషన్ వస్తుంది. సో వాళ్ళైతే లైవ్లోకి అయితే రండి, ఓకేనా? ఇవి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే క్యాప్సికమ్ కూర. నాకు నెల రోజుల్లో క్యాప్సికమ్ కూర అంటే చాలా ఇష్టం. నెల రోజుల్లో మ్యాక్సిమం రోజు రోజైనా టూ డేస్కి ఒకసారైనా త్రీ డేస్కి ఒకసారైనా క్యాప్సికమ్ కూర తినాల్సిందే, నాకు అంత ఇష్టము. అండ్ నిమ్మకాయ పప్పు అంటే కూడా ఇష్టం. బట్ ఒక్కదానికే కాబట్టి క్యాప్సికమ్ కూర అంటే బాగా మగ్గిన తర్వాత దగ్గరికి వేసుకొని మగ్గితే ఉంటుంది నా సావిరంగా. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నాన్ స్టిక్ ప్యాన్ మీద వేస్తున్నాను, బట్ చేయొద్దని అంటారు, బట్ నేను చేస్తాను. సో వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే నా ఫోన్ స్టోరేజ్ అయితే ఫుల్ అయిపోయింది అండ్ అప్లోడ్ కూడా అవ్వట్లేదు. ఏదో యూట్యూబ్లో ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది. నేను రిలేటెడ్ Shorts కూడా అది అప్లోడ్ అవ్వట్లేదు, మరి ఏమైందో ఏమో, అది చూడాలి. అది ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అవ్వలేదన్నమాట. సో అందుకనే వీడియోస్ చేయట్లేదు. Shorts అయితే అప్లోడ్ అవుతున్నాయి కానీ వీడియోస్ అయితే అప్లోడ్ అవ్వట్లేదండి, అర్థం చేసుకోండి. సో చేసిన వీడియోస్ లైవ్స్ ఉంటాయి కదా, అవి చూడండి, ఓకేనా? నాకు తెలిసి మా బుడ్డోడిది ఒకటి కమ్యూనిటీ పోస్ట్లో అది మిర్రర్ది ఒకటి పోస్ట్ చేశానండి. దానివల్ల అది స్ట్రైక్ పడ్డదో ఏమో తెలియదు కానీ యూట్యూబ్ వాడైతే వార్నింగ్ ఇచ్చాడు అలా పెట్టద్దు అని. సో దాని ఎఫెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఓకే, చాలా రోజులు అవుతుంది కదా లైవ్కి వచ్చి.
అదనమాట మ్యాటర్. సో రేపటి నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, ఎంతమంది పూజలు చేసుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. నా వాయిస్ వినపడుతుందా? కొంచెం డిస్టర్బెన్స్గా వస్తుంది, ఏమనుకోకండి. ఓకే, అదేంటో నాకు క్యాప్సికమ్తో చేసినది ఏదైనా ఇష్టమే, ఎక్కువ దాన్నే ఇంట్రెస్ట్గా తింటూ ఉంటానన్నమాట. సో అదన్నమాట మ్యాటర్. శనగపిండి తీసుకోవాలి. సో ఇంకేంటండి సంగతులు, అందరూ ఏం చేస్తున్నారు? Shorts నోటిఫికేషన్స్ వస్తున్నాయా, వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తున్నాయా రావట్లేదా అనేది కింద కామెంట్ చేయండి. అండ్ శనగపిండి వేస్తున్నాను, చూపించాలి కదా, చూపిస్తున్నాను చూడండి. నాకు శనగపిండి వేసి దగ్గరికి వేసి కొంచెం వాటర్ వేసి వేస్తే మగ్గిన తర్వాత దగ్గరకు వస్తుందండి. అప్పుడు ఎంగలే కొంచెం ఎక్కువ పడ్డా, ఎందుకంటే ఆయిల్ ఉంది కాబట్టి పీల్చేస్తుంది. ఇప్పుడు చూడటానికి ఇలా ఉంటుంది కానీ ఇప్పుడు ఇలానే ఉంటుంది. కాసేపు అయ్యాక వావ్. లాస్ట్ లైవ్లో చేసినప్పుడు కూడా నేను క్యాప్సికమ్ కూరే చేసినట్టున్నాను, అవునా? ఇప్పుడు అంటే నేను లైవ్ చేయాలి అంటే క్యాప్సికమ్ కూర చేస్తేనే లైవ్కి వస్తున్నానని నాకు అర్థమైపోయింది. ఓకే, సో అదన్నమాట మ్యాటర్. ఇది కొంచెం వాటర్ పోసామనుకోండి, ఎందుకంటే ఆ పచ్చి వాసన అనేది పోవాలి, లేదంటే కూర చండాలంగా ఉంటుంది. ఓకే, అదనమాట మ్యాటర్. ఓకే, వాటర్ పోద్దాం కొంచెం, అదే మగ్గుతుంది, ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంకేంటండి సంగతులు? నోటిఫికేషన్ రావట్లేదా? లైవ్లో ఎవరు లేరు. సో పోయినసారి కూడా టెన్ మినిట్స్ లైవ్ చేసినట్టున్నాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ లైవ్ని చూడండి. అండ్ ఇప్పుడైతే వాటర్ పోసాము, మగ్గిన తర్వాత ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇలా ఎవరైనా కొత్తగా ట్రై చేయండి. ఎప్పుడు పప్పు ఉప్పు కాకుండా, చికెన్లు మటన్లు కాకుండా ఇలా వెజ్ ట్రై చేయండి. చూసారా వాటర్ పోస్తే ఎలా పీల్చేసిందో. ఇప్పుడు ఇది పచ్చివాసన అంతా పోవాలి. మినిమం ఒక ఫిఫ్టీ మినిట్స్ అయినా అట్లా స్లోగా పెట్టేసి దాని మీద ఒక ప్లేట్ పెట్టేసామనుకోండి, అప్పుడు ఉంటుంది.
ఈ లోపల కొంచెం వాటర్ పోద్దాం ఇంకొన్ని, అవి పీల్చేసే వాటర్. అలా ఇప్పుడు వాటర్ పోస్తే దగ్గరకు వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. ఓకే, ఇప్పుడు వాటర్ పోసాను కదా చూడండి. ఇప్పుడు ఇదంతా దగ్గరికి అవ్వాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా పీలవాలి అంటే మొత్తం డ్రై అయిపోయి మళ్ళీ కూరలాగా అవుతుంది లాస్ట్లో. ఇప్పుడు అంతా గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కదా, చూపిస్తాను చూడండి. ఇది ఉడకాలంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అని పడుతుంది. పచ్చి వాసన పోవాలి. అసలు ఇలా ట్రై ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందంటే. నాకు ఎప్పుడు రెగ్యులర్గా మేము ఎక్కువ ఏ చేసుకుంటాం కాబట్టి ఇది కొత్తగా ఉంటుంది కాబట్టి ఒక టూ మంత్స్ నుంచి ఇది క్యాప్సికమ్ అంటే ఎక్కువ క్యాప్సికమే తినేదాన్ని. క్యాప్సికమ్ కోసమే మార్కెట్కి వెళ్ళి మరీ తెచ్చుకునేదాన్ని, అంత ఇష్టం అనమాట. అది మగ్గిన తర్వాత ఉంటుంది బా, తింటుంటే ఆ రుచే వేరు. సో మా హస్బెండ్ ఏమో ఈ లడ్డూలు తీసుకొచ్చారు కోకోనట్ది. ఇవి అసలు తిన్నది లేదు పెట్టింది లేదు. అంతే మా ఇంట్లో ఏవైనా అంతే వస్తువులు తెస్తాం కానీ ఇవి ఎప్పుడు తెచ్చి నాలుగైదు రోజులు అవుతుంది. ఒక్కొక్కటి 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 తింటే ఇగో ఇన్ని మిగిలాయి అనమాట. ఇంకెన్ని ఉన్నాయి? ఇంకా ఫైవ్ ఉన్నాయి. దీని మీద కూడా నేను షార్ట్ అప్లోడ్ చేశాను. సో దీని మీద కూడా నేను షార్ట్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఛానల్లో వెళ్ళి చూడండి. కానీ డైలీ ఒక్కటైనా తినాలండి ఇవి కోకోనట్ లడ్డూలు, హెల్త్కి మంచిదన్నమాట. సో ఎవరైనా కొత్తగా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఆ పిచ్చి పిచ్చి బయట ఫుడ్ తినకుండా ఇలాంటివి తినడానికి ట్రై చేయండి, ఓకేనా? సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మీకు నోటిఫికేషన్ రాలేదు అంటే మీకు లైవ్ వస్తుందని మీకు తెలియట్లేదు అనుకుంటా. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే నోటిఫికేషన్లు వెళ్తాయి. సో వాళ్ళైతే జాయిన్ అయిపోతుంటారు. వెయిట్ చేద్దాం, ఓకేనా? సో ఇలా కొత్తగా ట్రై చేయండి. నాకైతే టేస్ట్ ఓకే, not bad, అంత తీయగా ఏం లేదు, ఓకే పర్లేదు, ఒక్కసారికైతే ట్రై చేయొచ్చు. మనకి ఇలాంటి ఫుడ్స్ ఎక్కువ కదా, ఎంతసేపు స్ట్రీట్ ఫుడ్. నేను ఎక్కువ మంచూరియాలు, న్యూడిల్స్, ఫ్రైడ్ రైస్లు ఇవంటే బాగా ఇష్టపడుతూ ఉంటా కాబట్టి అప్పుడప్పుడు, ఎందుకంటే ఎప్పుడు ఇంట్లో చేసుకున్న ఫుడ్ తిని తిని బోర్ కొడుతుంది. అప్పుడప్పుడు అనిపిస్తుంది అబ్బా బయటికి వెళ్ళినప్పుడు ఒక్కసారైనా ఇది తినాలి అది తినాలి అని అనిపిస్తుంది. సో అలాంటప్పుడు మనం ఎక్కువ బయట ఫుడ్ని ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఓకే. ఇప్పుడు చూడండి చూపిస్తా.
చూసారా అంత వాటర్ పోసినా ఇప్పుడు ఇది ఇంత దగ్గరకు అయిన తర్వాత ఇంకా దగ్గరకు అవుతుంది. సో చేసే వంట మీద శ్రద్ధ లేకపోతే అది చండాలంగా ఉంటుంది. సో ఎప్పుడైనా మనం చేసే పని మీద శ్రద్ధ లేకపోతే, అమ్మో ఇది కింద పడేటట్టుంది, ఆగవే బాబు. యా ఇట్లా హై హైలో పెట్టండి. అప్పుడు ఇక్కడ లాస్ట్ అడుగంటుతుంది కదా, అడిగంటిన దగ్గర ఉన్నప్పుడు పెడితే ఉంటుంది. అబ్బబ్బబ్బా నాకు అడిగంటిన స్మెల్ వస్తుంది చూసారా, అదంటే ఇష్టం. అంటే మాడగొట్టడం అని కాదు దాని ఉద్దేశం. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకే అలా ఉంటే నాకెలా ఉంటుంది. ఆహా. సో హైదరాబాద్లో అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. నైట్ పూట అయితే ఒకటే వర్షము. సో మీ సైడ్ ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఎందుకు వీడియోస్ పెట్టట్లేదంటే చెప్పాను కదా, యూట్యూబ్ వాడు ఏదో చేసినట్టున్నాడు, వాడైతే రిలేటెడ్ షార్ట్ కూడా అప్లోడ్ అవ్వట్లేదు. సో దాని ఎఫెక్ట్ అయితే బాగా పడింది. అండ్ ఇది లైవ్ కూడా వస్తుందంటే రికార్డ్ బ్రేక్ నాకు అర్థం కావట్లేదు. ఇది కూడా ఆఫ్ చేస్తాడేమో అనుకున్నా, బట్ ఆఫ్ చేయలేదు. Okay, no problem. అమ్మయ్య, బాగా వేగితే అప్పుడు ఈ పచ్చి వాసన పోతే అప్పుడు బాగుంటుంది, లేకపోతే చండాలంగా ఉంటుంది. ఆహా ఓహో, స్మెల్ మాత్రం అదిరిపోతుంది. వావ్, ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి త్వరగా అయిపోతుందిలే. ఆహా ఓహో, ఇలా దగ్గరకు వస్తే ఇంకా డ్రై అయిపోతుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది. స్లోలో పెడదాం, కొంపలేం మారిపోలేదు కదా. సో ప్లేట్ పెట్టేసుకుందాం, అదే వేగుతూ ఉంటుంది. సో అదనమాట మ్యాటర్. ఇంకేంటండి సంగతులు? బయట చూడండి వెదరు. ఆహా ఓహో, చూసారు కదా ఎంత కూల్గా ఉందో. సో నేను ఒకటైతే చెప్తున్నాను, ఇప్పుడు ఎట్లాగో వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏమన్నా బట్టలు ఆరేసుకోవాలన్నా వాషింగ్ మిషన్ వేసుకోవాలన్నా ఏం చేస్తారంటే మార్నింగ్ మార్నింగ్ సిక్స్కే వేసుకే వేసేసుకోండి, ఎందుకంటే మ్యాక్సిమం నైన్కి టెన్ కల్లా కొంచెం ఎండ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి వర్షం పడుతుంది, మీకు నేను చెప్తున్నానని కావాలని వర్షం పడుతుంది. ప్రకృతి కూడా నాతో ఆడుకుంటుంది, అసలు ఏమనాలి నాకేం అర్థం కావట్లేదు. It's okay, no problem. జల్లు కురుస్తుంది బాగా. ఓకే, చూసారు కదా, అలా ఉంటుంది. సో వర్షాకాలం పడుతుంది కాబట్టి, వర్షాలు వస్తున్నాయి కాబట్టి మీరందరూ ఏం చేస్తారంటే వాషింగ్ మిషన్ వేసుకొని ఏం చేస్తారంటే స్పిన్ని టూ టైమ్స్ పెట్టండి, వన్ టైం కాదు. స్పిన్ అయిపోయిన తర్వాత జీరో అని ఉంటుంది కదా, జీరో చేసిన తర్వాత మళ్ళీ ఆఫ్ చేసి పవర్ ఆన్ చేసి స్పిన్లో పెట్టి మళ్ళీ తిప్పండి ఒక టెన్ మినిట్స్, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఓకే ఓకే అండి, ఏంటో ఈ లైవ్ అసలు ఏం అర్థం కావట్లేదు, బిస్కెట్ అవుతున్నట్టుంది. ఇక లైవ్ అనేది ఎండ్ చేస్తాను. సో ఈ లైవ్ అయితే చూడటానికి ట్రై చేయండి, ఓకేనా? నెక్స్ట్ లైవ్లో కలుద్దాం. Bye bye.